వ్యక్తి స్వామి వివేకానంద. ఆయన మన మధ్య ఇప్పుడు లేకపోయినా ఆయన యొక్క జీవితం మనందరికీ కూడా ఆదర్శవంతమైనటువంటిది. ఆయన అమెరికా నగరంలో, చికాగో నగరంలో ఉపన్యాసం చేసినటువంటి ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు ఆయన ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ఆయన్ని ఎంతోమంది అవమానపరిచినటువంటి సంఘటనలు ఎన్నెన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన్ని ఎంతమంది అవమానపరచాలని చూసినప్పుడు కూడా ప్రతి దానికి కూడా సూటిగా సమాధానం చెప్పి అందరిని కూడా ఆశ్చర్యచకితులను చేశారు. మరి అటువంటి స్వామి వివేకానంద ఈరోజు జయంతి సందర్భంగా ఆయన అమెరికా నగరంలో, చికాగో నగరంలో ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు ఆయన ఎదుర్కొన్నటువంటి, ఆయన చెప్పినటువంటి సమాధానంలో కొన్నిటిని మనం చూద్దాం. మరి అమెరికా నగరంలో ఆయన ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు ఒక రైల్వే ప్లాట్ఫారం మీద ఉన్నప్పుడు అందరూ కూడా ఆయన ఒక వేషధారణ చూసి నవ్వుతున్నారంట. ఒక భార్యాభర్తలు చూసి ఒక ఆమె తన భర్తతో అంటుంది, ఏమండి ఈయన చూడండి అస్సలు జెంటిల్ మ్యాన్గా లేడు, ఆయన వస్త్రధారణ చూడండి అంటుంది. అప్పుడు స్వామీజీ, మేడం మీ దేశంలో ఒక టైలర్ వస్త్రధారణ ద్వారా మిమ్మల్ని జెంటిల్ మ్యాన్గా మారుస్తాడు, కానీ మా భారతదేశంలో క్యారెక్టర్ ఒక మనిషిని జెంటిల్మ్యాన్గా మారుస్తుంది. అంటే మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా తన వ్యక్తిత్వాన్ని, తన శీలాన్ని కాపాడుకోవాలి. ఒక క్యారెక్టర్ మాత్రమే మన జెంటిల్మ్యాన్గా మారుస్తుంది అని భారతదేశం మంచి క్యారెక్టర్ కలిగి ఉండాలి అని భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మంచి శీలవంతులై ఉండాలి అని చెప్పేసి ఆనాడే స్వామి వివేకానంద తెలియజేస్తారు. మరొక సందర్భంలో స్వామి వివేకానందను కొంతమంది అధికారులు ఒక చోట ఆయన అవమానపరచాలని ఆయన ఒక చోటకి తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క మత గ్రంథాలన్నీ కూడా పైన పెట్టి మన భగవద్గీతను అడుగున పెట్టి, స్వామీజీ చూడండి మీ భగవద్గీత ఎలా అడుగున పడి నలిగిపోతుందో అని అన్నారు. అప్పుడు స్వామీజీ వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని, మా భగవద్గీత అడుగున లేకపోతే మీ మత గ్రంథాలు ఏమీ కూడా నిలబడవు, భగవద్గీత అడుగునున్న భగవద్గీత తీసేస్తే మీ మత గ్రంథాలన్నీ కూడా కింద పడిపోతాయి. అంటే మీ మత గ్రంథాలు అన్నిటికీ కూడా ఆధారం మా భగవద్గీతే అని చెప్పేసి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ఆనాడే చాటి చెప్పారు స్వామి వివేకానంద. మరొక సందర్భంలో స్వామి వివేకానంద ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన ఉన్న బోగీలో కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు.
ఆ ఆడపిల్లలందరూ కూడా ఈ స్వామీజీని ఆట పట్టించాలని ఆయన దగ్గరకు వచ్చి, ఇదిగో నీ దగ్గర ఏమేం వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఇచ్చేయి, లేకపోతే పక్క బోగిలో పోలీసు ఉన్నాడు, అతన్ని తీసుకొచ్చి మమ్మల్ని ఏడిపిస్తున్నావని చెబుతాం, మర్యాదగా ఇస్తావా ఇవ్వవా అన్నారు. ఇప్పుడు స్వామీజీ, మీరేం చెప్తున్నారో నాకేం వినిపించట్లేదు, ఒక చీటీ మీద రాసివ్వండి అన్నాడు. అతనికి నిజంగా వినిపించట్లేదేమో అని చెప్పేసి ఒక చీటీ మీద రాసిచ్చారు. అది తీసుకుని ఈసారి పోలీసుని పిలవండి అన్నాడు. వెంటనే ఆడపిల్లలు సిగ్గుపడి వెంటనే స్వామీజీని క్షమాపణ వేడుకున్నారు. మరొక సందర్భంలో స్వామీజీని ఒక ఇంగ్లాండ్ అధికారి తన ఇంటికి లంచ్కి పిలిచి ఇద్దరు భోజనం చేస్తున్నటువంటి సమయంలో స్వామీజీ ఏమో చేత్తో తింటున్నారు, ఆయనేమో స్పూన్తో తింటున్నారు. ఇది చూసి ఆ ఇంగ్లాండ్ అధికారి స్వామీజీని చూసి, ఏమిటి స్వామీజీ మీరు ఇంకా చేతులతో తింటున్నారు, ఇంకా మీ భారతీయులు మారరా అన్నాడు. అప్పుడు స్వామీజీ, మీరు ఉపయోగించే స్పూను ఇంతమంది ఎంతోమంది ఉపయోగించి ఉండొచ్చు, కానీ నా చేత్తో నేను తప్ప మరెవరు కూడా తినలేరు అని చెప్పేసి అన్నాడు. వెంటనే ఆ ఇంగ్లాండ్ అధికారి ఆ స్పూన్ పక్కన పడేసేసి తన చేత్తో తాను తిన్నాడు. చూసారా, మనం ఎవరినెవరినో ఆదర్శంగా తీసుకుంటాం, మనను ఎవరినెవరినో తీసుకుంటాం తప్ప ఇలాంటి స్వామి వివేకానంద లాంటి వారిని ఆదర్శంగా తీసుకుంటే మన జీవితం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. అలాగే మరొక సందర్భంలో స్వామీజీ ఒకసారి ఆయన ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయనతో ఎదురుగా ఒక బ్రిటిష్ అధికారి ఉన్నాడు. ఇద్దరు కూడా ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. అటువంటి సమయంలో స్వామీజీ నిద్రపోతున్నట్టు సమయాన్ని గమనించి, ఇతను ఈ భారతీయుడు, తెలుగే తప్ప ఇతనికి ఇంగ్లీష్ రాదు, ఇతను అవమానపరచాలని చెప్పేసి అతను సూసి తీసి ఆ కిటికీలోంచి అవతలకు విసిరేశాడు. స్వామీజీ ఇది గమనించి ఆ బ్రిటిష్ అధికారి నిద్రపోతున్న సమయాన్ని కనిపెట్టి అతను కోటు తీసి కిటికీలోంచి అవతలకు విసిరేశాడు. వెంటనే అతను మేల్కొని, ఏమిటి నా కోటు ఎందుకు అవతలకు విసిరేసావు అన్నాడు. నీ కోటు నా సూసుని వెతకడానికి వెళ్ళింది అన్నాడు. వెంటనే అతను తల వంచుకున్నాడు. చూసారా, ఇలా స్వామీజీ యొక్క జీవితం ఎంతో సంఘటనలు మనకందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. స్వామీజీ 1902 జూలై 4వ తారీఖున శరీరాన్ని విడిచిపెట్టారు. అలాగే స్వామీజీ యొక్క జీవితం మనకందరికీ కూడా ఎంతో ఆదర్శదాయకం. ఈ ప్రపంచంలో డబ్బు లేనటువంటి వాడు కాదు నిజమైన పేదవాడు, మంచి ఆశయం లేనటువంటి వాడే అసలైనటువంటి పేదవాడు. అలాగే గొర్రెలుగా కాదు సింహాల్లా జీవించండి అన్న స్వామి వివేకానంద. రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా నేటి యువతి యువకులను ఉద్దేశించి స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకోండి అని చెప్పారు. ఇనప కండరాలు, ఉక్కు నరాలు కలిగినటువంటి 10 మంది యువతి యువకులను నాకు అప్పచెప్తే ఈ దేశ భవిష్యత్తునే మార్చేస్తాను అన్న స్వామి వివేకానంద. మన జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు, మన భయాలకు లోనైనప్పుడు స్వామి వివేకానందను మనం ఆదర్శంగా తీసుకుంటే మన జీవితం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. ఎలాంటి నిరాశ నిస్పృహల నుంచి అయినా సరే బయటపడతాం. ఎలాంటి భయం కలిగినప్పుడైనా సరే స్వామి వివేకానంద జీవిత చరిత్రను చదివి ఆయన.